ఇన్నాళ్ళు space ఎక్స్ నిర్మిస్తున్నటువంటి భారీ స్టార్షిప్ రాకెట్ గురించి మనం కథలు కథలుగా విన్నాం. చంద్రుడిపైకి, అంగారకుడిపైకి మనుషుల్ని పంపించడమే జీవితాశయంగా పెట్టుకున్నటువంటి ఎలన్ మస్క్ అందుకు తగ్గట్టుగా ఈ రాకెట్ను తయారు చేస్తున్నట్టుగా చెప్పుకున్నాం. అదే కాకుండా ఆ అతి భారీ వ్యోమ నౌకతో ఉపగ్రహాలను, స్టార్లింక్ శాటిలైట్ ఫోన్ పేలోడ్స్ తీసుకుపోవచ్చని చెప్పడం కూడా విన్నాం. కానీ తాజాగా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా space ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ ముందు కొత్త ప్రతిపాదన పెట్టింది. దాన్ని ఆయన వెంటనే అంగీకరించడంతో పాటు అందుకు ప్లాన్ చేసేలాగా తన సిబ్బందికి ఆదేశాలు కూడా జారీ చేశారని సమాచారం. ఇంతకీ నాసా ఆయన ముందుంచినటువంటి ప్రపోజల్ ఏమిటి అనేదే కదా ఇక్కడ ప్రశ్న. మరేం లేదు, ప్రస్తుతం అంతరిక్షంలో ఉన్నటువంటి ఐఎస్ఎస్ కేంద్రం పాతబడిపోయింది. ఇప్పటికే పలుమార్లు రిపేర్లకు గురై కొత్తగా మరో space station నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అయితే ఆ స్టేషన్ పనులేవో space ఎక్స్ భారీ రాకెట్ అయినటువంటి స్టార్షిప్ లోనే కొన్ని మార్పులు చేర్పులు చేసి అభివృద్ధి చేసుకోవచ్చు కదా అని ఆలోచిస్తోంది. అదే ఆలోచనను ఎలన్ మస్క్ ముందుంచింది నాసా. ఈ ఐడియా ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. space station అంటే మనకు తెలిసి ఫుట్బాల్ స్టేడియం అంత పెద్దదిగా ఉండేటువంటి ఐఎస్ఎస్ మాదిరిగా ఉండపోవడం లేదు. ఉన్నంతలో టెక్నాలజీలు అభివృద్ధి చెందినటువంటి ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కేవలం అమెరికాకు సంబంధించి మాత్రమే తమకంటూ ఓ space station నిర్మించుకోవాలని తలపెట్టారు. గతంలో అనేక దేశాలు ఐఎస్ఎస్ స్పేస్ సెంటర్లో భాగస్థులుగా ఉన్నారు. America, Russia, Canada, Europe, Japan దేశాలు సంయుక్తంగా దీన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఏ దేశానికి ఆ దేశం తమ అవసరాల కోసం సొంతంగా స్పేస్ స్టేషన్ను నిర్మించుకుంటున్నారు. చైనా ఇప్పటికీ అంతరిక్షంలో తమకంటూ ఒక స్టేషన్ ఏర్పాటు చేసుకుంది. మన దేశం కూడా భారత్ space station పేరుతో ఓ అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించుకునేటువంటి ప్రయత్నంలో ఉంది. మరో పదేళ్లలో ఐఎస్ఎస్ రిటైర్ అవుతూ ఉండడంతో అదే బాటను అమెరికా కూడా తనకంటూ ఓ అత్యాధునిక space station ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటోంది. ఇందుకోసం కొత్త space station కోసం రెండు వేల ఇరవై మూడులో నిర్మాణదారుల నుంచి టెండర్లు కూడా పిలిచింది. దీనికోసం సిసిఎస్సి టూ అనే సంస్థ సహా అమెరికాకు చెందినటువంటి ఏడు ఏరోస్పేస్ సంస్థలు ఆసక్తిని కనబరిచాయి. అందులో ఎలన్ మస్క్ కు చెందినటువంటి space ఎక్స్ కూడా ఒకటి. ఇక వారి కేబిలిటీలను నాసా అధికారులు పరిశీలించారు. వాటిలో space ఎక్స్ సంస్థకు ఎక్కువ మార్కులు పడ్డాయని సమాచారం. ఎందుకంటే ఈ అతి భారీ స్టార్షిప్ వ్యోమనౌక అంగారక చంద్రమండలంపైకి మానవ సహిత యాత్రల కోసం నిర్దేశించబడినటువంటి వ్యోమనౌక. కనీసం వంద మందికి అలవోకగా అన్ని సౌకర్యాలతో సరిపోయేలా డిజైన్ చేశారు.
స్టార్షిప్ నిర్మాణాన్ని ఒకసారి చూస్తే స్టెయిన్లెస్ స్టీల్ నిర్మాణంతో లోపల సకల సదుపాయాలు కలిగి ఉంటుంది. వంద మంది ఆరు నెలలు గడిపేలా అన్ని సౌకర్యాలు ఉంటాయి. మొత్తంగా లోపల ప్రయాణించే వారికి ఏడు నెలలకు సరిపడా ఆహారం, వారు తాగేందుకు అవసరమయ్యేటువంటి నీటితో కలిపి వంద మెట్రిక్ టన్నుల బరువుతో ప్రయాణిస్తుంది. మరి దీన్ని కక్షలోకి చేర్చేందుకు సూపర్ హెవీ బూస్టర్ రాకెట్ ఇప్పటికే తయారుగా ఉంది. దానికి సంబంధించి ఏ ప్రయోగాలు పూర్తయ్యాయి? రీయూజబుల్ రాకెట్ గా పేరున్నటువంటి స్టార్షిప్ రాకెట్ ను నడిపించేందుకు అవసరమయ్యేటువంటి పది మంది క్రూ సిబ్బందితో కలిసి వంద మంది ఇందులో ప్రయాణించేలాగా డిజైన్ చేశారు. యాభై మీటర్ల పొడవు, తొమ్మిది మీటర్ల డయామీటర్లతో ఉండేటువంటి ఈ రాకెట్ కొన భాగం పాయింటెడ్ గా ఉంటుంది. అక్కడే క్రూ సిబ్బందికి అకామిడేషన్ కలగజేశారు. షిఫ్టుల వారీగా డ్యూటీలు చేస్తూ రెస్ట్ తీసుకునేలాగా క్యాబిన్లను కూడా ఏర్పాటు చేస్తారు. ఈ పనులన్నీ టెక్సాస్లోని బొకాచికా అనే గ్రామంలో నిర్మించినటువంటి స్టార్ బేస్ ఫెసిలిటీలో జోరుగా సాగుతున్నాయి. కేవలం కొన్ని మార్పులు చేర్పులు చేయడం ద్వారా నాసాకు ఓ కొత్త అత్యాధునిక space station తయారు చేయడం ఎలాన్ మస్క్కు లెక్కలోకి రాదు. పైగా ఇప్పుడున్న పాత ఐఎస్ఎస్ కేంద్రం కన్నా ధీటుగా ఇందులో సిస్టమాటిక్ గా అన్ని ఏర్పాట్లు చేయబడి ఉంటాయి. వ్యోమగాములకు అవసరమైనటువంటి పరిశోధన ల్యాబులు, వారికి అవసరమైనటువంటి కిచెన్, స్టోరేజ్ ఫెసిలిటీ, వ్యాయామపు గదులు ఇవన్నీ కూడా భేషుగ్గా ఏర్పాటు చేసుకోవచ్చు. గతంలోలా లీకేజీలు, ప్రమాదాలు లాంటివి ఏవి స్టార్షిప్ ఎదుర్కోవాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడా కాంప్రమైజ్ కావాల్సినటువంటి అవసరం లేదు. భూమిపై విశ్రాంతి తీసుకున్నట్టుగా విశాలమైన ప్రాంతంలో హాయిగా పనులు చేసుకోవచ్చు. మరి పాత ఐఎస్ఎస్ ఓ స్టేడియం సైజులో ఉంటే ఈ రాకెట్ సైజులో అన్ని పనులు చేసుకునేటువంటి వీలుంటుందా అంటే అవునని అంటున్నారు నిపుణులు. అంతకన్నా మంచిగా కూడా ముందే ఏర్పాట్లు చేసుకోవచ్చని అంటున్నారు. ఐఎస్ఎస్ సెంటర్ ఎప్పటికప్పుడు అవసరాన్ని బట్టి పెంచుకుంటూ పోవడం వల్ల అంత పెద్దగా తయారైంది. కానీ ఒక దేశానికి సరిపడే space station కోసం భారీ స్టార్షిప్ సరిపోతుందని అంటున్నారు. ఒకవేళ ఏ కారణంతోనైనా సరిపోనట్టయితే ఈ స్టార్షిప్ కు మరో స్టార్షిప్ జోడించేందుకు వీలుగా వీటి నిర్మాణాలు ఉంటాయని అంటున్నారు. గతంలో ఆక్సియం అనే ప్రైవేట్ ఏరోస్పేస్ కంపెనీ నుంచి space station నిర్మాణానికి నాసా అంచనాలు కోరింది. కానీ స్టార్షిప్ స్టేషన్ కోసం ఇక్కడ నిర్మాణమే బెటర్ అని నాసా భావిస్తున్నట్టు సమాచారం. నిజానికి ఆక్సియం డిజైన్లు అన్నింటికన్నా చాలా స్టాండర్డ్ అని నిపుణులు చెబుతున్నారు. పాత ఐఎస్ఎస్ లో ఎదుర్కొన్నటువంటి అన్ని సమస్యలకు ఇందులో పరిష్కారం ఉంది. వ్యోమగాముల లివింగ్ స్టాండర్డ్ విషయానికి వస్తే ఆక్సియమే ఇప్పుడు నెంబర్ వన్ అని చెప్పవచ్చు. కానీ దానికి అయ్యే ఖర్చు విషయానికి వస్తే భారీగా ఉంటుంది. అదే spacex కంపెనీ అయితే చాలా తక్కువ ఖర్చుతో పనులు పూర్తయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా భూమి నుంచి సరుకులు వ్యోమగాములకు పంపించేందుకు గతంలో చాలా ఎక్కువ ఖర్చుతో పరిమితంగా పేలోడ్స్ తీసుకుపోయేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. కావలసినన్ని సరుకులు వ్యోమగాములు ఉపగ్రహాలకు మోసుకుపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి ముఖ్యంగా ఇంధనాన్ని కూడా తరలించేందుకు వీలుంటుంది.
ఇప్పటికే ఈ భారీ స్టార్షిప్ ప్రయోగం అనేక దశలు పూర్తి చేసుకుని చివరి దశకు చేరుకుంది. నేరుగా అంతరిక్షంలోకి వెళ్లేందుకు మార్గం ఏర్పడింది. అన్ని అనుకూలిస్తే వచ్చే రెండు వేల ఇరవై ఆరులో మానవ సహిత ప్రయోగం కూడా జరగనుంది. చంద్రుడిపై, మార్స్ పైకి మాత్రం మరిన్ని ప్రయోగాలు అవసరం అంటున్నారు విశ్లేషకులు. ముందు మానవరహిత ప్రయోగాలు పూర్తయి సరుకులు రోబోలను తరలించి తాత్కాలిక ఆవాసాలను నిర్మించుకొని ఆ పైన వ్యోమగాములు వెళ్ళబోతున్నారు. ఎంత లేదన్నా పూర్తి స్థాయి ప్రయోగాలకు మరో పదేళ్లు పట్టే అవకాశం ఉందని అంటున్నారు నిపుణులు. ఈ ప్రోటోటైప్ అచ్చం గతంలో నాసా రూపొందించినటువంటి స్పేస్ షటిల్ ఆకారం లాగానే ఉంటుంది. కానీ దానిలా భూమిపై విమానంలా ల్యాండింగ్ చేయదు. నేరుగా పైకెగిరి మళ్ళీ అదే మాదిరిగా ల్యాండింగ్ చేస్తుంది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో వీటిని విమానాల మాదిరిగా కూడా ఉపయోగించుకునేటువంటి వీలు కలుగుతుంది. దేశాల మధ్య ప్రయాణ కాలం కొన్ని నిమిషాల్లోపే జరుగుతుంది, దానికి అవకాశం ఉంటుంది. బట్ space పోర్టులు నిర్మించడం ద్వారా వీటిని కూడా సాధారణ విమానాల్లా దేశాల మధ్య ప్రయాణాలకు కూడా అవకాశాలు ఉండనున్నాయి. ఈ రీయూజబుల్ రాకెట్లను వందల సంఖ్యలో తయారు చేసేందుకు నడుము బిగించారు ఎలన్ మస్క్. ఇందుకోసం టెక్సస్ గ్రామం బొకాచికాను పూర్తిగా కొనుగోలు చేసి తన ఉద్యోగులందరికీ అక్కడే కాలనీలు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కువగా ఇక్కడ పనులన్నీ రోబోలు చేయబోతున్నాయి. భవిష్యత్తులో మార్స్ గ్రహానికి ప్రయాణాలు మొదలైతే ప్రతి రెండేళ్లకోసారి ప్రయాణానికి విండో తెరుచుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో భూమి నుంచి వీలైనంత ఎక్కువ మందిని తరలించాలని మస్క్ భావిస్తున్నారు. ప్రణాళికలు భారీగానే ఉన్నాయి. తనకు తనపై ఎలాన్ మస్క్కు విశ్వాసం కూడా ఎక్కువగానే ఉంది. మరి ఆయన ఆలోచనలు ఏ మేరకు సక్సెస్ అవుతాయి అన్నది మాత్రం తెలియాలంటే మరో పది సంవత్సరాలు ఎదురు చూడాల్సిందే. అప్పటి వరకు తను జీవించి ఉండాలని ఎలాన్ మస్క్ బలంగా కోరుకుంటున్నారు.